ములుగు జిల్లా ఏజెన్సీ ప్రాంతాలైన ఏటూరు నాగారం, మంగపేట, కన్నాయిగూడెం, వాజేడు, నూగూరు, వెంకటాపూర్, గోదావరి తీర ప్రాంత మండలాల్లోని రైతుల ప్రధాన పంట మిర్చి గత 2 రోజులుగా కురుస్తున్న వడగళ్ల వానికి కళ్లాల్లో ఉన్న మిర్చి తడిసి ముద్దవడంతో మిర్చి రైతు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నాడు. గత ఏడాది తెగుళ్లతో దిగుబడి రాక, ధర లేక ఇబ్బంది పడిన మిర్చి రైతులకు ఈ ఏడాది దిగుబడి వచ్చిందని, ధర కూడా ఆశించిన మేర ఉందని సంతోషం క్షణకాలంలో కూడా లేకుండా చేసింది వడగళ్ల వాన. మిర్చి సాగులో పంటను 3 దఫాలుగా కోతలు చేపట్టి అమ్మకాలు జరుపుతారు మిర్చి రైతులు. ఈ ఏడాది దిగుబడి బాగా రావడంతో ధర కూడా ఆశించిన రీతిలో ఉండటంతో మిర్చి రైతు కష్టానికి తగ్గ ఫలితం వస్తుందని ఆశపడ్డాడు. మొదటి కోత మిర్చిని విక్రయించి రైతు లాభాల బాటకు చేరుకునే క్రమంలో రెండవ కోత మిర్చి కల్లాల్లో ఉండగా వడగళ్ల వాన వచ్చి మిర్చి రైతును తీవ్రంగా నష్టం చేసిందని మిర్చి రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. మిర్చి రైతును ప్రభుత్వం ఆదుకోవాలని, ఏటా ఇదే తంతు పునరావృతం అవుతుందని, మిర్చి రైతులకు ప్రభుత్వం సబ్సిడీలో టార్బల్లు అందించాలని, అంతేకాకుండా సంబంధిత అధికారులచే పంట నష్టం సర్వే నిర్వహించి పంట నష్టం ఇప్పించాలని రైతులు కోరుతున్నారు.
ఇది 3 ఎకరాలు తోటేసిన ఇదే వర్షం బాగా కొట్టింది. అకాల వర్షాలకు బాగా దెబ్బతిన్నది. బాగా దెబ్బతిని ఇది ఆగమైపోయినాము. ఏదన్నా ప్రభుత్వం మమ్మల్ని ఆదుకోవాలని మనవి చేస్తున్నాము. కొద్దిగా మమ్మల్ని ఆదుకోవాలి. అప్పుల బాధకు బాగా చికాకు ఉన్నది. ఇదే పంట బాగా తడిసింది. ఇదే ఆగమైపోయినాము, ఆగమైపోయి ఉన్నాము. కొద్దిగా మీరే దయచేసి ఏదైనా సాయం చేయాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము.
రాత్రి నుంచి ఎడతెరిపిగా కురిసిన వర్షాలకి రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారండి. రాత్రి భారీ వర్షానికి మిర్చి రైతు కళ్ళాలన్నీ నీట పాలయ్యాయి. వేసిన బరకాలు కూడా గాలులు బాగా రావడంతో మొత్తం కళ్ళలను తడిసిపోయాయి. లోమట్టు ప్రాంతంలో పోసిన కాయలన్నీ జల్లిమయ్యాయండి. దీన్ని ఆసరాగా తీసుకొని మార్కెట్ కమిటీ యాజమాన్యం రైతులకి ధరలు తగ్గించి ఏర్పాటు చేసే అవకాశాలు ఉన్నాయండి. అలా జరగకుండా ప్రభుత్వమే కఠిన చర్య తీసుకోవాలండి. అలాగే తడిసిన కళ్ళాలన్నీ కానీ మిర్చి రైతులందరినీ కూడా ప్రభుత్వం ఆదుకోవాలని కోరుకుంటున్నాను, డిమాండ్ చేస్తున్నానండి.